గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
బ్యాంక్ సామాన్యుడి దగ్గర నుంచి బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు అందరూ అకౌంట్లు ఉన్నవారే. ఒక విధంగా చెప్పాలంటే బ్యాంక్ అకౌంట్లో లేని వారు చాలా వరకు లేరు. యువత, మధ్యతరగతి, చిరు వ్యాపారులు ఇలా ఒకరింటి అందరికీ బ్యాంకు ఖాతాలు ఉన్నాయి. బ్యాంకు ఖాతా ఉన్నవారికి డెబిట్, క్రెడిట్ కార్డులు ఇప్పుడంతా కామన్, మీ అందరికీ తెలుసు. కానీ మీకు తెలియంది ఇంకోటి ఉంది. డెబిట్ కార్డు ఉన్నవారు ఒక్క రూపాయి డబ్బు కూడా చెల్లించకుండా పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఈజీగా కుటుంబ సభ్యులకు అందుతుంది, తెలుసా? ఎస్, మీరు విన్నది అక్షరాల నిజం. పది లక్షలు ఇట్టే పొందొచ్చు. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోను లైక్ కొట్టండి, మనల్ని ప్రేమించే కుటుంబ సభ్యులకు చూపించండి. ఏంది ఊరికే బ్యాంకులు డబ్బులు ఎలా ఇస్తాయి, అవి కూడా రూపాయి ఇన్సూరెన్స్ కట్టకుండా, నిజమేనా అని మీకు డౌట్ రావడం సహజం. ఇప్పుడు నేను చెబుతున్న ఈ మాటలు నా సొంతం కాదు. బ్యాంకు వారు స్వయాన వారి వెబ్సైట్లో పొందుపరిచిన ఇన్ఫర్మేషన్నే మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇంతే, ఇందులో ఎలాంటి దాపరికం లేదు. సృష్టించింది అంతకన్నా కాదు, కేవలం ప్రజలకు తెలియజెప్పాలన్న ఆతృత మాత్రమే ఉంది. ఉదాహరణకు మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డెబిట్ కార్డు ఉందనుకుందాం. అనుకోని పరిస్థితుల్లో అభిమానించేవారు యాక్సిడెంట్ రూపంలో మనకు దూరం అయితే ఆధారపడ్డ కుటుంబం వీధిన పడిన సంఘటనలు చాలానే ఉన్నాయి. అలాంటి పరిస్థితి మరొకరికి రాకుండా ఉండేందుకే ఈ వీడియో. జీవితం అనేది మన చేతుల్లో లేదు, ఏ నిమిషమైనా ఏదైనా జరగచ్చు. అట్లాగని ఇంట్లో ఉండలేం కదా, విధిరాతను ఎవరూ తప్పించలేరు. కానీ కొంచెం ముందు చూపుతో ఆలోచిస్తూ మన కుటుంబం సంతోషంగా ఉండేందుకు దూరమైన వారు సైతం ఎంతగానో ఉపయోగపడతారు. బ్యాంకులు మనకు చుట్టాలు లాంటివి. వాడుకునే విధానాన్ని బట్టి మనకు మన కుటుంబాలకు రక్షగా ఉంటాయి. డెబిట్ కార్డు ఉన్నవారికి ఉచితంగా బీమా సౌకర్యం ఏర్పాటు చేశారు. అది కూడా పది లక్షలు, రూపాయి కూడా చెల్లించకుండానే. ఎస్, నిజం. మనం చేయాల్సిందల్లా ప్రతి మూడు నెలలకు ఒకసారి మన వద్ద ఉన్న బ్యాంక్ డెబిట్ కార్డును ఏదో రకంగా ఉపయోగించి ఉండాలి. అది క్యాష్ విత్డ్రా అయినా ఉండొచ్చు, లేదా online debit card transaction swiping అయినా ఉండొచ్చు, ఈ కామర్స్ కొనుగోలు అయినా ఉండొచ్చు. ఇక్కడ మరో విషయం ఏంటంటే కొన్ని బ్యాంకులు ముప్పై రోజులకు ఒకసారి డెబిట్ కార్డు వాడాలన్న నిబంధన పెట్టి ఉంటుంది. అందుకని వాటి గురించి ముందుగా తెలుసుకుంటే మరీ మంచిది. కొన్ని బ్యాంకులు నలభై ఐదు రోజులకు ఒకసారి డెబిట్ కార్డు వాడాలని సూచిస్తున్నాయి. అలా చేసిన వారు ఐదు నుంచి పది లక్షల ఉచిత బీమా సౌకర్యానికి ఎలిజిబుల్.
ఈ సౌకర్యాన్ని పొందాలంటే మన దగ్గర మాస్టర్ కార్డ్ లేదా వీసా పేరుతో జారీ చేసిన డెబిట్ కార్డు ఉంటే సరిపోతుంది. సింపుల్. ఇప్పుడు నేను చెప్తున్న ఈ సమాచారాన్ని గూగుల్లో సెర్చ్ చేయండి, ఎంత ఈజీగా తెలుసుకోవచ్చో. ఎలాగంటే S B I debit card insurance eligibility అని టైప్ చేయండి. వెంటనే మనకు అందుకు సంబంధించిన ఓ లింక్ స్క్రీన్ మీద ప్రత్యక్షమవుతుంది. Insurance covers available personal banking అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే బ్యాంక్ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో ప్రమాద బీమా ఉచితాల గురించి అన్ని డీటెయిల్స్ ఉంటాయి. Personal accident, personal air accident అని రెండింటికి సంబంధించిన వివరాలు అందులో ఉంటాయి. మనం చేయాల్సిందల్లా కేవలం డెబిట్ కార్డు వాడుతూ ఉండటమే. ప్రమాదం జరిగిన తొంభై రోజుల్లో మనం బ్యాంక్ వారికి మెయిల్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, మూడు నెలలు దాటితే అక్షరాల పది లక్షల రూపాయలు మన చేతులారా పోగొట్టుకున్నట్టే. అందుకోసం కుటుంబ సభ్యులు ఎవరూ కూడా బ్యాంకుకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. విమాన ప్రయాణం సమయంలో మాత్రం కేవలం డెబిట్ కార్డు ద్వారానే టికెట్ కొని ఉండాలి. ఇది ఒక ఎస్బీఐ కాదు, మన దేశంలోని అన్ని బ్యాంకుల్లో ఇలా ఉచిత ఇన్సూరెన్స్ సౌకర్యం పొందొచ్చు. ఆ విధంగా ఖాతాదారుల సౌలభ్యాన్ని బ్యాంకులు మనకు అందించాయి. డౌట్ ఉన్నవారు నేరుగా బ్యాంకులను సంప్రదిస్తే వారు కూడా తగిన ఉచిత బీమా సమాచారాన్ని మీకు వివరంగా చెప్తారు. అయితే ఒక్కో బ్యాంకు ఒక్కో విధంగా రూల్స్ పెడుతుంది. మనం డెబిట్ కార్డు వాడి ఉండటమే కీలకం. ఇక్కడ మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు. మనకు చాలా బ్యాంకుల్లో ఖాతాలు ఉన్నాయి కదా, అన్ని బ్యాంక్స్ ఐదు నుంచి పది లక్షల రూపాయల వరకు ఇస్తారా అన్న సందేహం కలగచ్చు. అది కూడా మంచి ఆలోచన, దాని గురించి కూడా తెలుసుకుందాం. ప్రతి మనిషికి వారి ఆదాయం లేదా శాలరీని బేస్ చేసుకుని మూడు కోట్ల వరకు ఇన్సూరెన్స్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. ఉదాహరణకు మన సంవత్సర ఆదాయం ఐదు లక్షలు అనుకోండి. మన వయసు ముప్పై సంవత్సరాల లోపు ఉంటే సమాంతరంగా ఇరవై ఐదు రెట్లు ఇన్సూరెన్స్కు వారు ఎలిజిబుల్. అంటే కోటి ఇరవై ఐదు లక్షల వరకు వారు అర్హులు. మన మీద ఎలాంటి బీమాలు లేకపోయినా బ్యాంకు ఖాతాలకు సంబంధించిన వివిధ బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నా మనం పది లక్షల వరకు ఒక్కో బ్యాంకు నుంచి పొందేందుకు ఎలిజిబుల్. ఇది బీమా సంస్థలు ప్రజలకు అందిస్తున్న సౌలభ్యమని గుర్తుంచుకోవాలి. అర్థమైందనుకుంటా? మనం చేయాల్సిందల్లా మనకు ఇతరత్రా ఇన్సూరెన్స్ ఏదైనా ఉంటే అందులో మినహాయించుకుని బ్యాంకు డెబిట్ కార్డు ద్వారా ఉచిత బీమా మొత్తాన్ని పొందొచ్చు. ఇక్కడ మనం ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, డబ్బులు కట్టి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే బీమాలకు నిర్ణీత సమయం అక్కర్లేదు. ఎప్పుడైనా ఆయా జీవిత బీమా సంస్థల దృష్టికి తీసుకుని పోవచ్చు. న్యాయబద్ధంగా మనకు చెందాల్సిన ఇన్సూరెన్స్ మొత్తాన్ని నామినీ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేస్తారు. అయితే డెబిట్ కార్డు విషయంలో అలా ఉండదు. ఖచ్చితంగా ఆయా బ్యాంకు వారి సూచనల మేరకు ప్రతి ముప్పై రోజుల నుంచి తొంభై రోజుల్లోపు కార్డును వాడి ఉండాలి. ఇది క్రెడిట్ కార్డు కూడా వర్తిస్తుంది. ముఖ్యంగా మనం చేయాల్సింది విలువైన ఈ సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మన కుటుంబ సభ్యుల దృష్టిలో ఉంచితే చాలు. ప్రమాదంలో పోగొట్టుకున్న వ్యక్తుల సమాచారాన్ని బ్యాంకులకు ఎలా చెప్పాలి అన్న డౌటు ఇప్పుడు చాలామందికి వస్తుంది. ఆ విషయం కూడా తెలుసుకుందాం. కేవలం ఒకే ఒక మెయిల్తో ప్రమాద సమాచారాన్ని బ్యాంకులకు చేరవేసే సౌలభ్యం కూడా బ్యాంకు వారు కల్పించారు.
అందుకు కూడా చిన్నపాటి మెథడ్ ఉంది. మళ్ళీ గూగుల్లోకి సెర్చ్ బార్లోకి రండి. How to claim అని మీకు ఏదైతే బ్యాంకులో డెబిట్ కార్డు ఉందో ఆ బ్యాంక్ పేరు టైప్ చేయండి. వెంటనే అందుకు సంబంధించిన సమాచారం స్క్రీన్ మీద ఓపెన్ అవుతుంది. కిందకు స్క్రోల్ చేయండి. చివరగా క్లెయిమ్స్ రిలేటెడ్ అన్న సమాచారం బోల్డ్గా కనబడుతుంది. కింద భాగంలో మీ కార్డుకు సంబంధించిందైతే మాస్టర్ కార్డా లేదా వీసా కార్డా గుర్తించి దాని మీద క్లిక్ చేయండి. క్లెయిమ్ ఎలా చేసుకోవాలో తెలిపే వివరాలతో పాటు అందుకు అవసరమైన ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలో ఇట్టే తెలుసుకోవచ్చు. వాటిని స్క్రీన్ మీద కనబడుతున్న మెయిల్ అడ్రస్కు అటాచ్ చేసి పంపాలి. ప్రధానంగా బ్యాంకు ఖాతా స్టేట్మెంట్, డెబిట్ కార్డు ఫోటోతో పాటు ముద్రించిన నంబరు, ఆధార్ కార్డు, ఇతరత్రా గుర్తింపు కార్డులు అంటే పాన్ కార్డు కావచ్చు, నామినీ డీటెయిల్స్ కావచ్చు, original death certificate, police F I R, salary slip అందుకు జత చేయండి. ఒకవేళ ఇంకేదైనా డాక్యుమెంట్ అవసరమైతే సంబంధిత బ్యాంకు వారు మీకు తెలియజేస్తారు. ఆన్లైన్ ప్రాసెస్ తెలియని వారు కూడా ఎలాంటి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే సమీపంలోని ఏదైతే డెబిట్ కార్డు ఉందో ఆ బ్యాంక్ మేనేజర్ను కాంటాక్ట్ అవ్వండి. వారి ద్వారా కూడా మీరు సాయం పొందొచ్చు. ఇదంతా ఉచితంగా పొందాలంటే మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులకు, ఫ్రెండ్స్కి, పరిచయం ఉన్న వ్యక్తులకు షేర్ చేయండి. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ వంటి మిగిలిన ప్లాట్ఫామ్స్ ద్వారా కూడా ఈ సమాజానికి తెలియజేయండి. మీరిచ్చే సమాచారం మాత్రం శాశ్వతం. దాని ద్వారా లబ్ధి పొందటం ఖచ్చితం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, డెబిట్ కార్డు వాడుతూ ఉండటమే. అందుకు రూపాయి కూడా ఖర్చు లేదు. మీ డైలీ అవసరాల్లోని ఓ పార్ట్ మాత్రమేనని ఇది గుర్తుంచుకోండి.